నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. రానున్న పార్లమెంట్ మరియు అసెంబ్లీ ఎన్నికల బందోబస్తు ఏర్పాట్లపై పోలీస్ అధికారులతో చర్చించిన జిల్లా ఎన్నికల అధికారి.
జీరో. మనం క్రిటికల్ పెట్టుకోవడమే బెస్ట్.
కానీ ఇది చూపించుకోకపోవడం
అంటే మనకైతే ఈ కమ్యూనల్ ఒకటి కలెక్టర్ గారు కూడా కమ్యూనల్ అని
ఇప్పుడు ఆదోని అంటేనే కమ్యూనల్ ఉంది కదా, ఎందుకు చూపించారు?
చూపించండి,
అప్పుడు
ఇప్పుడు మేము మూడింటికి కలిపి కనీసం ఒకటొకటన్నా చూపిస్తారని చూపించండి.
చూపించండి.
క్రిటికల్ ఉంది సార్. కమ్యూనల్ది క్రిటికల్గా పెట్టాము. మరి
పర్లేదు, క్రిటికల్ ఉందా దీంట్లో
లొకేషన్ కవర్ అయ్యేలాగా,
ఇప్పుడు దీంట్లో చూడండి, ఒక్క నిమిషం.
అందరూ కూడా భయపడతారు.
ఇప్పుడు మీరు
లొకేషన్ కవర్ అయ్యేలాగా పెడదాం, మనకు బెనిఫిట్ వస్తుంది.
చూడండి, critical identification of critical polling stations అన్నాడు. ఏది ఇందాక వాట్సాప్ లో పెట్టారు. దీంట్లో ఉన్న మనం అన్ని ఇచ్చాం. Polling stations high percentage of non EPIC voters, 75% more than ఒక పార్టీ క్యాండిడేట్ అయినప్పుడు అవన్నీ చెప్తున్నారు. ఇది క్రిటికల్. దీంట్లోనే వల్నరబిలిటీ ఇది కూడా దీంట్లో రాశారు. ఇక్కడ ఎక్కడ రాశారు? బిఎస్ఏ హ్యావింగ్ వల్నరబుల్ పాకెట్స్, మూడో పాయింట్ చూడండి. ఈ polling stations having vulnerable pockets SOs police and candidates worry list.
Candidate worry list మన దగ్గర లేదు సార్. అంటే క్యాండిడేట్ నాకు ఈ బూత్లో నాకు మా వాళ్ళని ఓటు వేయనీరు అని చెప్పి ఒక లిస్ట్ ఇస్తారు సార్. వరీ లిస్ట్ ఏం లేదు మన దగ్గర.
ఆదోని పట్టణంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి దిష్టిబొమ్మను దగ్ధం చేసిన విద్యార్థి సంఘం నాయకులు. ఓటర్ల తొలగింపుపై ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడించిన వైఎస్ఆర్సీపీ నాయకులు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత 38 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 19 డిగ్రీల సెల్సియస్. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.